వైఎస్ఆర్ నాయకుల మీద, కార్యకర్తల మీద పోలీసులు దాష్టికాన్ని ఖండిస్తున్నామని, మా కార్యకర్తల మీద పోలీసులు చేయివేస్తే ఊరుకునేది లేదని, ఎంత దూరమైనా వెళ్తామని YSR party Ongole assembly incharge Chunduru Ravibabu అన్నారు. ఆదివారం మధ్యాహ్నం నిమజ్జనం అప్పుడు జరిగిన గొడవలో మా కార్యకర్తలను పోలీస్ స్టేషన్ తీసుకొస్తే దానిని ప్రశ్నిస్తే మా మీద, స్టేషన్లోకి వచ్చిన వారి మీద, లాయర్ల మీద కేసులు పెడతాం ఎంతవరకు సమంజసమని, అంతేకాక డీఎస్పీ వ్యవహార తీరు మాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుందన్నారు. అనంతరం పోలీస్ స్టేషన్ నుండి బయటకు వచ్చినాక మీడియాతో మాట్లాడాడు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, బొట్ల సుబ్బారావు, రమణారెడ్డి, వెంకటేశ్వర్లు, పలువురు కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున స్టేషన్కు తరలివచ్చారు.
ఏం తెలుసు వినాయకుడి బొమ్మ ఉంటే?
నిజం చెప్పండి, న్యాయం చేయండి.
గణేష్ భక్తులందరూ వేలాదిగా బయలుదేరి కొత్తపట్నం నిమజ్జన కార్యక్రమానికి వెళ్తుంటే వాళ్ళు డీజే బాక్స్ పెట్టుకున్నారని, ఆ డీజే బాక్స్ ని పగలగొడతామని పోలీసులు అది ఆఫ్ చేయడానికి పగలగొడతామని చెప్తా ఉంటే అక్కడున్న మహిళలు వాళ్ళందరూ ఉత్సవం చేసుకుంటా ఉంటే వాళ్ళ మీద పోలీసులు కర్రెత్తి పిల్లల్ని ఆడవాళ్ళని కొడతా ఉంటే వాళ్ళు ఎదురు మళ్ళీ మమ్మల్ని ఎందుకు కొడుతున్నారా అని వాళ్ళు నెట్టడం జరిగింది. అన్యాయంగా కొడుతున్నారు, మా మీద చేసుకున్నారని వాళ్ళు అడగటం జరిగింది. అందుకని వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు గణేష్ భక్తులు. ఈరోజు నిమజ్జనం కార్యక్రమానికి వెళ్తున్న వాళ్ళు సముద్రం కాడ నిమజ్జనం చేసే సమయంలో నిమజ్జనం కూడా ఆపి ఒక ఐదుగురు వ్యక్తుల్ని తీసుకురావడం జరిగింది. వారు వేమిరెడ్డి విక్రమ్ రెడ్డి, సతీష్, వెంకటరెడ్డి, వారి కుమారుడు కార్తిక్ రెడ్డి, సిద్ధారెడ్డి. వీళ్ళని నిమజ్జనం కాడ నుంచి పోలీసులు అరెస్ట్ చేసి మధ్యాహ్నం 3 గంటలప్పుడు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. వాళ్ళ భయభ్రాంతులకు గురై వాళ్ళ కుటుంబ సభ్యులు మేమే తప్పు చేయలేదు, మమ్మల్ని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారన్నా అని అడిగితే నేను లాయర్లకి చెప్పడం అయింది. లాయర్లు తాలూకా పోలీస్ స్టేషన్కి వచ్చారు. నేను కూడా తాలూకా పోలీస్ స్టేషన్ 4 గంటలకు వెళ్ళా. 4:20 4:30 ఆ ప్రాంతంలో వెళ్ళా. వెళ్తే అక్కడ లేరు. మరి అక్రమంగా తీసుకెళ్లి వీళ్ళని ఎక్కడికి వెళ్ళారనేది అడగడానికి నేను డిఎస్పీ గారి కార్యాలయానికి రావడం జరిగింది. డిఎస్పీ గారిని కలుద్దామని లోపలికి వెళ్తున్నప్పుడు మా కళ్ళ ముందే వాహనంలో వెనక్కి తీసుకెళ్తా ఉన్నారు వాళ్ళని. ఎక్కడ తీసుకెళ్తున్నారు? అరెస్టు చేస్తే తాలూకా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి కదా, ఇక్కడ తీసుకెళ్తున్నారు ఏందని చెప్పి వాళ్ళని అసలు పలకరిద్దామని డిఎస్పీ గారిని కూడా కలుస్తాను అని వాళ్ళకి ధైర్యం చెబుదామని ఉద్దేశంతో ఆ జీపు వెళ్తే ఆ జీపు ఎక్కడికి తీసుకెళ్తున్నారని చూద్దామని అట 4 అడుగులు వేయటం అయింది. అది నేరంగా భావించి డిఎస్పీ గారి ఆఫీసుకి వెళ్ళినందుకు వాళ్ళకి అనుమతి లేకుండా మేము లోపలికి కార్యాలయంలోకి వచ్చామని చెప్పి మా మీద వాళ్ళ విధులకు ఆటంకం కలిగించారని ఈ రోజు కేసు కట్టి ఇప్పటిదాకా ఉంచి నోటీసులు ఇచ్చారు. 353 అంట. వాళ్ళ పోలీస్ బోర్డు మీద ఉన్న అక్షరాలు ఏంటంటే వాళ్ళు పెట్టిన బోర్డు అరెస్టు కారణాలను తెలుసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అరెస్ట్ అయిన వ్యక్తి తన స్నేహితుడు లేదా బంధువులు లేదా పరిచయస్తులు లేదా సదరు వ్యక్తి సంక్షేమాన్ని కోరుకునే వ్యక్తి ఏ ఒక్కరైనా వాళ్ళ సహకారాన్ని పొందవచ్చు. మరి ఈ క్లాసుకి భిన్నంగా మేమేం లేం కదా. మా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ కేసు మీద అరెస్ట్ చేశారు, ఎందుకు ఎక్కడ ఉంచారని అడగడానికి మేము కార్యాలయంకి రావడం తప్పెట్టయిద్ది. మీరు పోలీస్ స్టేషన్లో రాసిన బోర్డు మీద అక్షరాలు ఏంటి, మీరు కడుతున్న కేసులేంటి? వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఇది దాష్టీకం అని సందర్భంగా తెలియజేస్తున్నా. డిఎస్పీ గారంటే కూడా మాకు చాలా గౌరవం ఉండేది. ఆయన ఇవాళ ప్రవర్తించే తీరు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక ద్వేషంగా నాతో వచ్చిన వాళ్ళ మీద, లాయర్ల మీద కూడా విరుచుకుపడి వాళ్ళని తిట్టడం, ఈ మా ఇష్టం అని అనటం, ఇది చూస్తే ఇది గర్హనీయం. ఒక్క మాట చెప్తున్నా నేను మా పార్టీ వాళ్ళ కార్యకర్తలందరికీ, మీరు ఎన్ని కేసులైనా నేను పెట్టించుకుంటా తప్ప మా కార్యకర్తల జోలికి చేయబడనీను. మా కార్యకర్తల మీద పోలీసులు చెయ్యేస్తే మాత్రం మేము ఊరుకోలేమని, ఎందాకైనా వెళ్తామని, ఆ క్రమంలోనే వాళ్ళని కొడతారేమో ఆ అమాయకులు అని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది తప్ప వాళ్ళ కస్టడీలో ఉన్న మనుషుల్ని నేను బయార్సుగా లాక్కెళ్ళాలని రాలా. ఏం కేసు పెట్టారండి, ఎందుకు తీసుకొచ్చారని అడిగే హక్కు ఉంది కదా. లాయర్లు వచ్చారు, లాయర్లు వచ్చాక నేను వచ్చాను. లాయర్ల మీద మా మీద కేసులు పెట్టడం ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. దీన్ని ఖండిస్తున్నాను. ఎస్పీ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నా.